ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మరి అలికర్ దేశీ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడైతే మనకు మంచి సైజులో కనిపిస్తున్నాయి.
పట్టుకుని మంచిది ఆడేసి ఉండాలా పాసిది. నలభై చెప్పినా నలభై ఉండాలి. నలభై బిల్డింగ్ కట్టిన వీడియో చూస్తారా? ఇది ఇప్పుడు పక్క ఇది ఇప్పుడు పక్క ఇది పక్క ఇప్పుడు ఎట్లున్నానట్లే మా సంగ పోతే సంసారం చేస్తే.
ఒక్కరికి ఎనభై ఐదా?
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి నెంబర్ వన్ టాప్ క్వాలిటీ అయినటువంటి హల్లికర్ దేశీ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్న కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి నలభై ఐదు.
ఫ్రెండ్స్, మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు అని చెప్తున్నా. మరి రెండు అన్నదమ్ముల వల్ల కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో మరి చూస్తున్నారు. మరి
దేవుడు మేము
వస్తా వస్తుంది. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా ఈ విధంగా. ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి చూసారు కదా వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి అలాగే వీటి చేద్దే పనులు ఏ విధంగా చేస్తున్నామో తెలుసుకుందాము. రైట్, ఒకటి నలభై ఐదు అంటే కదా రేటు. ఫ్రెండ్స్, మరి లొకేషన్ వచ్చి రాతన వాసులు మామూలు అంటారు.
పని చేయాలి సంసారం పోతేనే
రైట్,
అంటే ఇంకా ఆరు కట్టేసిన అయితే
అవులా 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 కానీ నీ బాయ్ అట్లయితే మరి ఇవేం చెప్తే లాస్ట్కి రేట్ అన్న?
ఇవి ఒకటి పది చెప్పిన వేసిన
ఒకటి పది. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? అనేసినాయా? ఇవి నాలుగు పళ్ళతో ఉన్నాయా?
అవి నాలుగు
రేటు ఆ పెద్ద తాతవే
రేటు కాదు యాభై. ఇవి ఎర్ర తాతవి.
తాత ఇవి ఎత్తున
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. పళ్ళు రెండు పళ్ళు.
పళ్ళు రెండు.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి చేసినటువంటి దేశీయ సీమ ధరలు నైంటీ ఫైవ్ తొంభై ఎనిమిదే నైంటీ ఎయిట్ థౌసండ్ తొంభై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. కేవలం రెండు పళ్ళతో ఉన్నాయని చెప్పారు. సైనా ఎందులో బాబోతాయా? మరి లొకేషన్ రాతాను కదా. రైట్, పోయినా ఏంటి కదా. అదే అదే ఫ్రెండ్స్, మీరు చూసారు కదా మరి దేశీయ సీమ లేదు లేదు దేశీయ సీమ దూడల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.